ఇక కేబినెట్ విస్తరణపై నో క్లారిటీ, లోక్సభ ఎన్నికల తర్వాత అంటూ గతంలో పార్టీ హింటు, స్థానిక ఎలక్షన్ల అనంతరం అంటూ కూడా తాజాగా టాకు. స్పందించని సీఎం అది పార్టీ అధిష్టానం ఏదో ముమ్మర ప్రయత్నాలలో ఆశావాహులు, క్యాస్ట్ ఈక్వేషన్పై కొందరు నేతలు అంటూ కూడా చూడొచ్చు. ఖాళీగా 6 బెర్తులు ఉన్నాయి. ఈ 6 బెర్తులకు సంబంధించిన పంచాయతీ ఎట్లుంటుంది అంటే తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు. కేబినెట్ విస్తరణపై నో క్లారిటీ. ఒకనికి ఇస్తే ఒకటి అనుకుంటాడు, ఓడు పోయి బెంచ్ల వాళ్ళకి వచ్చేస్తాడు, ఓడు కుర్చీలు వచ్చేస్తాడు, ఓడు ధర్నా చేస్తాడు, ఓడు రాస్తారోకో చేస్తాడు, అవసరమైతే రాజీనామా చేస్తాడు. ఈ పంచాయతీ అయినా ఆగస్టు 1 తర్వాత ఈ పార్టీ ఉంటుందో లేదో, ఈ అధికార పార్టీ, అది మనకేం తెలుసు. ఎలేటి మహేశ్వర్ రెడ్డిని అడగాలి. ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో ఆయనను అడగాలి ఫస్ట్. ఇక నిందితుల జాబితాలోకి ఆపు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో 8వ షార్ట్షీట్ దాఖలు చేసిన ఈడీ రాజకీయ పార్టీని చేర్చడం ఇదే తొలిసారి. ఇక ఆపు ఏంది చర్యలు తీసుకోవాలి, త్వరలోనే ఈసీకి లేక ఢిల్లీలోని పార్టీ ఆస్తులు అటాచ్మెంట్ చేసే ఛాన్స్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి జరుగుతున్న అంశానికి సంబంధించి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, ఆమ్ ఆద్మీ పార్టీ నాకు తెలిసి దేశ చరిత్రలో ఇది మొదటిసారి ఒక స్కామ్లో రాజకీయ పార్టీని చేర్చడం. ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ చీపిరితోని ఇట్లా ఊడిసి పడేసింది, రాష్ట్రంలో ఇట్లా ఊడిసి పడేసింది. మోడీకి భయమవుతున్నది దీన్ని చూస్తుంటే, మోడీకి భయమవుతున్నది కాబట్టి ప్రాంతీయ పార్టీల మనుగడ లేకుండా చేస్తున్నాడు. ఇక భజన పేపర్లు ఏముంటుందని మీ అందరికీ తెలియంది ఏముంటుంది, హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా మారుస్తాం, లొట్టపీస్. మీ వల్ల కాదు అది, కాని ముచ్చట. అసలు మీ వల్లనే కాదు అది, మీ వల్ల అసలు కాని ముచ్చట ఇది. ఇది హైదరాబాద్ను కాంగ్రెస్ వాళ్ళు చేస్తారంటే అది కాని ముచ్చట, ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఇక దాంతోపాటుగా మరో ప్రధానమైన అంశం ఏంది, ఏది రుణమాఫీ కట్టే వీళ్ళంటే ఏదో పెడితే ఏది కాదు, నేను చెప్తున్నా కదా. రైట్, తెలంగాణ బిడ్డలందరికీ ఇంకొక విషయాన్ని చెప్పాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. దీంతో పాటు ప్రధానంగా ఏం జరుగుతుంది, ఏం కథ, ఎట్లెట్లున్నది, ఏమేం జరగబోతుంది అనేది కూడా నేను చెప్తున్నా కదా. ఇక్కడ మీ అందరికి కనబడుతున్నది కదా YRTV Telugu news ఛానల్కి సంబంధించి. ఈ YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పటి వరకు చాలామందికి కూడా నేను చాలాసార్లు విజ్ఞప్తి చేసిన, మళ్ళొక్కసారి కూడా చెప్తానా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఇక్కడ మీకు ఏదైతే లైవ్ కనబడుతున్నదో ఈ లైవ్కు సంబంధించి ప్రధానంగా కూడా మీరు చూస్తున్నారు. ఇగో ఇక్కడ నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్తున్నా, ఇక్కడ ఖచ్చితంగా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇగో ఇక్కడ లైక్ చేయండి, దీన్ని షేర్ చేయండి, మీ ప్రతి గ్రూపులలో షేర్ చేయండి, ఇక్కడ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ అకౌంట్ నెంబర్ ఉంటుంది, గూగుల్ పే, ఫోన్పే. ఎందుకు అడుగుతున్నా అంటే ఎక్విప్మెంట్ అవసరం ఉన్నది, జర ఇస్తే గా వానలు కొడుతుంటే రైతుల దగ్గర పోయి లైవ్లు ఇవ్వచ్చు. దాంతోపాటు వచ్చేది వానాకాలం, ఎక్కడెక్కడ ఏ కాలనీలు ఎట్లా మునుగుతాయో తెలియదు, వీళ్ళకి అసలే అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఆగమైపోతుంది. ఇక కాంట్రాక్టర్లు ధర్నా చేస్తున్నారు, ఇంకో పక్కన రైతులు అరిగోసపడుతున్నారు.